హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఒక మ్యారేజ్ వ్లాగ్. మేము ఢిల్లీలో అయితే ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యాము. హిందీ వాళ్ళ మ్యారేజ్ అది. అండ్ నార్త్లో మ్యారేజెస్ ఎలా జరుగుతాయి, వాళ్ళ ట్రెడిషన్ ఏంటి అండ్ ఫుడ్ ఏవే వెరైటీస్ పెట్టారు, అవన్నీ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అస్సలు మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. నేను కూడా ఫస్ట్ టైం నార్త్లో మ్యారేజ్ చూస్తున్నాను. మ్యారేజ్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఇది మేము ఉన్న ప్లేస్ నుంచి టూ అవర్స్ జర్నీ. ఢిల్లీలో నోయిడా అనే ప్లేస్లో అయితే మ్యారేజ్ జరుగుతుంది. మేము వెళ్ళే వేలోనే ఇండియా గేట్ కనిపించింది. ఇండియా గేట్ నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందని చెప్పి నేను ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఫైనల్గా మేము టూ అవర్స్ జర్నీ చేసి ఎయిట్ ఓ క్లాక్ అయితే మండపానికి రీచ్ అయిపోయాం, ఫంక్షన్ హాల్కి. ఈ మ్యారేజ్లో పెళ్ళికొడుకు పేరు ప్రదీప్ అండ్ పెళ్ళికూతురు పేరు సుష్మిత. నేమ్ బోర్డ్ కూడా పెట్టేశారు. వీళ్ళు ఒక బిహారీ ఫ్యామిలీ అండి. బీహార్లో ట్రెడిషన్ ఏంటంటే జెంట్స్కి మెడలో పూసల దండ వేసి హెడ్కి అయితే క్యాప్ పెట్టారు. అది వాళ్ళ ట్రెడిషన్ అంట. వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం అయితే వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే అలా వేశారు జెంట్స్కి. మేము వెళ్ళిన చాలాసేపు తర్వాత అయితే పెళ్ళికొడుకు అయితే ఫంక్షన్ హాల్కి వచ్చారు. ఇక్కడ పెళ్ళికొడుకు కూడా ఫేస్ కవర్ చేస్తారు. వాళ్ళ ట్రెడిషన్లో ఫేస్ డైరెక్ట్గా మనలా కనిపించకూడదు, సో అందుకని అలా కవర్ చేస్తారంట. పెళ్ళికొడుకు ఫస్ట్ అయితే స్టేజ్ ఎక్కేశాడు. తర్వాత అయితే పెళ్లి కూతుర్ని ఇలా తీసుకొస్తున్నారు. పెళ్లి కూతురు ఎంట్రీ కూడా చాలా డిఫరెంట్గా చేశారు. పూలతో ఒక పందిర్లా పైన కట్టి ఆ పందిర్లో నుంచి అయితే ఆవిడని తీసుకొస్తున్నారు. డ్రెస్ అయితే మెరూన్ కలర్ లెహంగా వేసింది. చాలా గ్రాండ్గా రెడీ చేశారు పెళ్లి కూతుర్ని. ఆ జ్యువెలరీ, ఆ లెహంగా కానీ చాలా హెవీగా ఉన్నాయి. నార్త్లో మ్యాక్సిమం మ్యారేజెస్లో మెరూన్ are red colour లెహంగాసే వేస్తారు. అది కూడా వాళ్ళ ట్రెడిషన్. మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేస్తాం, బట్ కానీ వీళ్ళు అలా కాదు. వీళ్ళు మాత్రం రెడ్ ఆర్ మెరూన్ వేస్తారంట. నార్త్లో ప్రతి ఒక్కరు రెడ్ ఆర్ మెరూన్ ఈ లెహంగాసే వేస్తారు. కలర్స్ వాళ్ళకి పర్టికులర్గా ఈ కలర్ వేయాలని ఉంటుందంట. అండ్ మన సైడ్ రిసెప్షన్కి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు కలిసి స్టేజ్ ఎక్కుతారు. బట్ ఇక్కడ అలా కాదు. ఫస్ట్ పెళ్ళికొడుకుని తీసుకొచ్చి స్టేజ్ ఎక్కించారు. తర్వాత పెళ్లి కూతురుని కూడా అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తీసుకొచ్చి స్టేజ్ ఎక్కించేశారు. ఈ మ్యారేజ్ కంప్లీట్గా పెళ్లి కూతురు వాళ్ళే చేసుకుంటున్నారు. నార్త్లో మ్యాక్సిమం పెళ్ళి అనేది పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లోనే అవుతుంది. ఖర్చు కూడా కంప్లీట్గా పెళ్లి కూతురు వాళ్ళే పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి దౌరి కట్నం అది ఏమీ ఉండదు. సో అందుకని మ్యారేజ్ గ్రాండ్గా చేసి అయితే వాళ్ళ అమ్మాయిని అయితే పెళ్లి చేసి పంపించేస్తారు పేరెంట్స్. సో ఇంకా మ్యారేజ్ విషయానికి వస్తే, ఈ మ్యారేజ్ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ది. మీరు నన్ను ఫాలో అయ్యి ఉంటే నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, ఒక మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డ్ షార్ట్. ఆ ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చిన వాళ్ళ మ్యారేజ్కి అయితే మేము ఈరోజు వచ్చాము. ఇక్కడైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంకా దండలు మార్చేసుకుంటున్నారు. మ్యారేజ్ అయితే ఇక్కడ జరగలేదు, ముందు రోజు నైటే బీహార్లో జరిగింది. ఆ నెక్స్ట్ ఇక్కడైతే రిసెప్షన్ పెట్టుకున్నారు జస్ట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి. చాలా గ్రాండ్గా చేసుకున్నారు రిసెప్షన్ మాత్రం. ఇక్కడైతే ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీళ్ళందరికీ ఇక్కడైతే సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చేశారు. అండ్ ఇక్కడైతే భారత్ ఇంకా ఫుల్గా డీజే పెట్టుకొని ఫుల్గా డ్యాన్సులు వేసుకుంటున్నారు.
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యా ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా కలిపి ఫుల్గా ఇంకా డీజేలో డ్యాన్సులు వేసి ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా మండపం విషయానికి వస్తే ఫంక్షన్ హాల్ అయితే సూపర్గా ఉంది అసలు. ఫుల్ గోల్డెన్ కలర్ థీమ్తో సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మనం కూర్చున్న దగ్గరికి వచ్చి అయితే మనకి ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. డ్రింక్స్, మొజిటో అవన్నీ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే అది నెక్స్ట్ లెవెల్. ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఏం పెట్టారంటే ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకైతే మొజిటో ఇస్తున్నారు. మన మనం నచ్చిన ఫ్లేవర్ చెప్తే వాళ్ళు మన ముందే తయారు చేసి అయితే మనకు ఫ్రెష్గా మొజిటో ఇస్తున్నారు. ఇక్కడైతే ప్రిపరేషన్ అదంతా మనం ఏ ఫ్లేవర్ చెప్తే ఆ ఫ్లేవర్ అయితే వెంటనే చేసేసి ఇచ్చేస్తున్నారు. మొజిటోతో పాటు డ్రింక్స్, వాటర్ అండ్ వేడివేడిగా కాఫీ, టీ కూడా మన ముందే ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఈ సెక్షన్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా స్నాక్స్ సెక్షన్. స్నాక్స్లో కూడా వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా పెట్టారు. ఇక్కడ నా నార్త్లో మ్యాక్సిమం నాన్ వెజ్ ఎవరు తినరు. సో అందుకనే రెండు సపరేట్ సపరేట్ సెక్షన్స్ పెట్టారు. పానీపూరి, పావ్ బజ్జీ, చోలే భటూరి ఇవన్నీ పెట్టారు. అండ్ నాన్ వెజ్ వాళ్ళకైతే చికెన్ వింగ్స్, చికెన్ మంచూరియా అలా చాలా కొన్ని కొన్ని నేమ్స్ అయితే నాకు తెలియ తెలియదు. అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ పెట్టారు. నార్త్లో స్పెషల్స్ ఏముంటాయో అవన్నీ అయితే ఇలా స్టార్టర్స్లా పెట్టారు. అండ్ ఇక్కడైతే చికెన్ సూప్, వెజిటేరియన్స్కి అయితే కార్న్ సూప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ స్వీట్ సెక్షన్ రసగుల్లా, గులాబ్ జామ్, ఖీర్ ఇవి పెట్టారు. అండ్ ఇక్కడైతే ఫ్రూట్స్ ఫ్రెష్గా కట్ చేసి వాష్ చేసేసి అక్కడ పెడుతున్నారు. మనం వెళ్ళి సర్వ్ చేసుకోవడమే. పపాయ, వాటర్ మిలన్, యాపిల్ అలా కొన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే అక్కడ పెట్టారు. ఇక్కడ ఇదైతే మీల్ సెక్షన్. ఇంకా ఇక్కడైతే ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందంటే ఫుల్గా ప్లేట్, టిష్యూ, స్పూన్స్ ఇవన్నీ మనమే వెళ్ళి సెల్ఫ్ సర్వింగ్ చేసుకోవాలి. సలాడ్ పెట్టారు, పాస్తా, బటర్ నాన్, నూడిల్స్ ఇలా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే పెట్టారు. ఇంకా మెయిన్ కోర్స్ అయితే నాన్ వెజిటేరియన్కి చికెన్ బిర్యానీ, వెజిటేరియన్స్కి అయితే పన్నీర్ బిర్యానీ పెట్టారు. Nearly thirty varieties different different food items అయితే పెట్టారు. ఇక్కడ థర్టీ వెరైటీస్ పెట్టారు. అండ్ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది.
అండ్ కర్రీస్ విషయానికి వస్తే నార్త్లో డిఫరెంట్ కర్రీస్ ఉంటాయి కదా, డిఫరెంట్ స్పెషల్స్, ఆ కర్రీస్ అయితే పెట్టారు. మన సౌత్ ఇండియన్ స్పెషల్స్ ఏం పెట్టలేదు. అవి కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. మ్యాక్సిమం ఎక్కువ పన్నీర్తో పెట్టారు. మనకైతే చికెన్ అండ్ మటన్ పెట్టారు నాన్ వెజిటేరియన్స్కి. ఇక్కడ రైతా అయితే బూందీ రైతా అండ్ ప్యాస్ కుకుంబర్ రైతా అయితే పెట్టారు. అండ్ ఫైనల్గా అయితే ఇంకా మేము అన్నీ తినేసి ఇంకా ఐస్ క్రీమ్ సెక్షన్కి వస్తాము. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఫోర్ ఫ్లేవర్స్ పెట్టారు. బట్ నాకు చాక్లెట్ ఇష్టం అని చెప్పి మేమైతే చాక్లెట్ తీసుకున్నాము. చూసారు కదండి, నార్త్లో మ్యారేజెస్ అయితే ఇంత గ్రాండ్గా జరుగుతున్నాయి. ఫుడ్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, చాలా టేస్టీగా ఉంది. అండ్ వాళ్ళు రిసీవింగ్ కూడా చాలా బాగా చేసుకున్నారు, బాగా పలకరించారు అందరినీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.